ఆర్బీఐ ద్రవ్య విధాన కమిటీ సమావేశం ఇంకా జరగలేదు. ఏప్రిల్ 7, 9 తేదీల్లో జరుగుతోందని అంటున్నారు. ఈ సమావేశంలో రెపో రేటు తగ్గింపుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంచనా. ఈ సమావేశానికి ముందే మూడు ప్రముఖ బ్యాంకులు HDFC bank, Yes bank, Punjab and Sind bank తమ ఎఫ్డీలపై వడ్డీ రేట్లను తగ్గించాయి. ఏప్రిల్ 3 నాటికి ఈ బ్యాంకులు కొన్ని నిర్దిష్ట గడువులపై వడ్డీ రేట్లను 25 నుంచి 50 బేసిస్ పాయింట్ల వరకు తగ్గించనున్నట్లు ప్రకటించాయి. 1 basis point equal to 0.01% అన్నది తెలిసిందే. ఈ నిర్ణయం దేశంలోని ఎఫ్డీ పెట్టుబడిదారులు ఆలోచనలో పడేసింది. ఇప్పుడు ఈ డిపాజిట్లు చేయాలా వద్దా అన్న సందిగ్ధతలో పడిపోయారు. ముందుగా దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ బ్యాంకు అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ సాధారణ ప్రజలకు కనీసం వారం నుంచి 10 ఏళ్ల వ్యవధి డిపాజిట్లపై 3% నుంచి 7.25% వరకు వడ్డీ రేట్లను ఆఫర్ చేస్తోంది. అత్యధికంగా 10 నెలల నుంచి 21 నెలల వ్యవధి డిపాజిట్లపై సాధారణ ప్రజలకు 7.25% వడ్డీ అందిస్తోంది. 2025 ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. సీనియర్ సిటిజన్లకు అత్యధికంగా 7.75% వడ్డీ రేటు ఉంది. 3 కోట్ల లోపు వ్యవధి డిపాజిట్లపై ఇది వర్తిస్తుంది. అయితే అత్యధిక వడ్డీ వచ్చే స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ను ఈ బ్యాంకు నిలిపివేసింది. దీంతో వడ్డీ తక్కువగా వస్తుంది. ఎస్ బ్యాంకు 18 నెలల నుంచి 2 సంవత్సరాల గడువు ఎఫ్డీలపై వడ్డీ రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఇప్పుడు సాధారణ పౌరులకు అత్యధికంగా 7.75%, సీనియర్ సిటిజన్లకు 8.25% వడ్డీ రేట్లు వస్తున్నాయి. ఈ కొత్త రేట్లు ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చాయి. 12 నుంచి 24 నెలల డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు ఉన్నాయి. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ కూడా ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను తగ్గించడంతో పాటుగా కొన్ని టెన్యూర్లను తొలగించింది. ఈ ప్రత్యేక పథకాల డెడ్ లైన్ 2025 జూన్ 30 వరకు పొడిగించింది. ఈ బ్యాంకు 333 రోజులు, 555 రోజుల టెన్యూర్లను తొలగించింది. 444 రోజుల టెన్యూర్ స్పెషల్ డిపాజిట్లపై 20 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్లు తగ్గించింది. మరోవైపు 777 రోజుల టెన్యూర్పై 75 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్లు తగ్గించింది. 999 రోజుల డిపాజిట్పై 30 బేసిస్ పాయింట్ల వడ్డీ రేట్లు తగ్గించింది. ఎస్బీఐ 400 రోజుల ప్రత్యేక ఎఫ్డీని ముగించింది. దీంతో సాధారణ ప్రజలకు ఇప్పుడు అత్యధికంగా 7.10%, సీనియర్ సిటిజన్లకు 7.60% వడ్డీ రేటు ఉంది. మరోవైపు 1 నుంచి 2 సంవత్సరాల డిపాజిట్పై 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్లు తగ్గించి 6.80%కి తీసుకువచ్చింది. సీనియర్ సిటిజన్లకు 7.30%గా ఉంది. సాధారణంగా ఆర్బీఐ కీలక రెపో రేట్లను తగ్గిస్తుంటే బ్యాంక్ లోన్ వడ్డీ రేట్లను తగ్గించాల్సి వస్తుంది. ఇదే సమయంలో ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను కూడా తగ్గిస్తూ ఉంటాయి. ఇప్పుడు అదే జరుగుతోంది. చాలా కాలం తరువాత ఫిబ్రవరి నెలలో రెపో రేట్లను ఆర్బీఐ 25 బేసిస్ పాయింట్లు తగ్గించగా ఇప్పుడు మరోసారి తగ్గించే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో డిపాజిట్ వడ్డీ రేట్లు ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి.